అందరికీ నమస్కారం. తెలంగాణలో అతి ముఖ్యమైన బొడ్డెమ్మ పండుగ వచ్చేసింది. ఇంకా బొడ్డెమ్మ కోసమని పుట్టమన్ను తీసుకొచ్చిన పుట్టమన్ను అయితే చాలా గట్టిగా ఉంది. దాన్ని ముందే మనం అందులో చెత్త అంత రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే ఏరి పెట్టుకొని నీళ్ళలో తడిపి పెట్టుకోవాలి. ఇంకా నాకు చాలా లేట్ అవుతుందని మా పక్కన అక్క నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా ఒక పీట తీసుకొని నేనైతే ఇది మా ఇల్లు పని అయ్యేటప్పుడు చేపించి పెట్టుకున్న. ఎవ్రీ ఇయర్ బొడ్డెమ్మ కోసమే ఈ పీట. పీట మీద ఇంకా మనం మంచిగా శుభ్రం చేసుకొని ముందు ఒక ముద్ద తీసుకొని నీళ్ళతో తడుపుకుంటూ స్టెప్ లాగా చేసుకోవాలి. ఇది ఆనవాయితీ ప్రకారం చేస్తారండి. ఒక్కొక్కరు 9 వరుసలు చేస్తారు, కొంతమంది 5 వరుసలు. నేనైతే మా ఆనవాయితీ ప్రకారం 5 వరుసలు చేస్తున్నా. స్టెప్ లాగా టెంపుల్ డిజైన్ లాగా చేయాలండి. ఒకటే ముందుకి, తర్వాత కొంచెం లోపలికి జరిపి, ఆ తర్వాత ఇంకొంచెం లోపలికి జరిపి అలా 5 వరుసలు చేసుకోవాలి. తర్వాత నీళ్ళతో తడుపుకుంటూ స్మూత్గా చేసుకోవాలి. లేకపోతే ఎండిపోయిన తర్వాత క్రాక్ లాగా వస్తుంది బొడ్డెమ్మ. ఇంకా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. 5 వరుసలు చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్ద తీసుకొని బొడ్డెమ్మలు చేసుకోవాలి. ఈ బొడ్డెమ్మలు ఇంత లెక్క అని ఏం లేదు, ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకుంటారు. నేను ఫస్ట్ నుంచి ఎలా చేస్తున్నానో అలా చేస్తాను. పైన మొత్తం 5 వరుసలు అయిపోయాక 4 సైడ్లు 3 3 బొడ్డెమ్మలు పెట్టి మళ్ళీ చివర్లో ఒక్కొక్క బొడ్డెమ్మ పెడతాను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత నీళ్ళతో మళ్ళీ తడుపుకుంటూ స్మూత్గా చేసుకున్నాను. లేకపోతే ఎండిపోయిన తర్వాత చాలా క్రాక్స్ వస్తాయి, ఇబ్బంది అవుతుంది. ఇంకా అలా మొత్తం ఇంకా అలా బొడ్డెమ్మలు కూడా అన్నీ చేసుకున్న తర్వాత ఒక మూల కానీ ఏదైనా పుల్ల కానీ తీసుకొని హోల్స్ చేయాలండి. అంటే మనం పువ్వులు పెట్టుకోవడానికి వీలుగా. ఆరిపోయిన తర్వాత మనకు హోల్స్ కావు, పువ్వులు పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉండదు కదా. అందుకే తడిగా ఉన్నప్పుడే పక్కన చిన్న బొడ్డెమ్మలకి మళ్ళీ టెంపుల్ లాగా ఉంది కదా, దాన్ని కూడా మధ్య మధ్యలో మూలతోని చిన్న హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇంకా దాన్ని మంచిగా స్మూత్గా చేసి ఆరబెట్టాలి ఫ్యాన్ కింద కానీ. బాగా ఎండలో మాత్రం పెట్టద్దు, బాగా ఎండగా ఎక్కువలో ఉన్నప్పుడు పెడితే క్రాక్ లాగా వస్తుంది. కొంచెం ఎండకు కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకోవాలి. ఇంకా సాయంత్రం ఆరిన తర్వాత జాజు తెలుసా, వినాయక చవితి రోజు వినాయకుడు అడుగులు వేస్తాము, సున్నం జాజు. ఆ జాజు తీసుకొని కొంచెం నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా దాంతో మొత్తం మనము బొడ్డెమ్మని అలికినట్టు చేసుకొని అది కూడా ఆరిన తర్వాత పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. తర్వాత మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, అందులో స్వస్తిక్ పూలు అయితే చాలా బాగుంటాయి. స్వస్తిక్ పూలు, ఇంకా మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు అందంగా అలంకరించుకుంటే అయిపోతుంది, బొడ్డెమ్మ రెడీ అయిపోతుంది. ఇంకా వాకిట్లో సాన్పు జల్లి ముగ్గు వేసుకొని బొడ్డెమ్మ పాటలు పెట్టుకొని ఇంకా మేమైతే చాలాసేపు ఆటలు ఆడుకున్నాము. ఎంత అందంగా ఉందో కదా మా బొడ్డెమ్మ. ఇంకా ఫస్ట్ రోజు పెసరపప్పు చక్కెర ప్రసాదం పెట్టాలి. ఇంకా బొడ్డెమ్మ పాటలు పెట్టుకొని చాలాసేపు ఆడుకున్నామండి. చాలామందికి బొడ్డెమ్మ అంటే తెలియదు. మేము బొడ్డెమ్మ ఆడుతున్నప్పుడు చాలామంది వచ్చి ఏంటిది అని అడిగారు. బొడ్డెమ్మ అని చెప్తే కూడా బొడ్డెమ్మ నా విచిత్రంగా ఉంది పేరు అంటున్నారు. అలా అయిపోయింది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎవరు తెలియకుండా పోతున్నాయి, మరుగున పడిపోతున్నాయి. ఇవి మన పిల్లలకి, మన పిల్లలు వాళ్ళ పిల్లలకి చెప్పే విధంగా మనం అన్నీ వాళ్ళకి నేర్పించాలి. ఇంకా బొడ్డెమ్మ అయిన తర్వాత పెసరపప్పు చక్కెర ప్రసాదం అందరికీ పెట్టి తర్వాత బొడ్డెమ్మ నిద్రపుచ్చాలి. ఒక పువ్వు తీసుకొని నలుపుతూ బొడ్డెమ్మ బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు, మీ అమ్మకు నిండు నూరెళ్ళు, నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ అంటూ.